ఇంకా పరిగెత్తడం నా కాదు కాదవా సిగ్గు లేదు యాభై ఏళ్ళ కానీ నేను పరిగెత్తగలం పాతికేళ్ళు కూడా లేవు నువ్వు పరిగెత్తే చస్తావా నువ్వు పరిగెత్తకపోతే చేస్తావు నేను పరిగెత్తే చేస్తా బావా వెరైటీగా ఉంటుంది వెనక్కి డాగింగ్ చేద్దావా వెనక్కి ఓకే ఏట్ పైసే పర గంట బా మీ బ్యాటరీ డౌన్ అయిపోను రోడ్డు మీద జాగింగ్ చేసుకుంటూ వచ్చే మనిషి ఎవరు వాడి హోదా ఎరుగటం వాడి చేసే చేసుకోకుండానే తెలుసుకోకుండానే గుత్తావా ఆహా నిన్ను కొద్దిటానికి కారు తీసుకురావాలా బండి డ్యామేజ్ చేసినందుకు రెండు వేలు నష్టపరిహారం కట్టి మరి కదులు ఆ నష్టపరిహారమా నచ్చింగ్ అయినా చేసుకుంటూ వచ్చే వాళ్ళ దగ్గర డబ్బులు ఎందుకు ఉంటాయి నా దగ్గర నాయా పైసా లేదు ఆహా నాయా పైసా లేదా మరి లక్షాధికారు ఈ బట్టలు అయితే ఈ జాగింగ్లు అయితే బీకారా ఎంత మాట అన్నావురా కోటిసుడిని పట్టుకుని బికార్ మీద ఉంటావా ఈ మనిషి కోడీశ్వరడా ఎక్కువగా నూరు ఎక్కువ బావా నువ్వు ఉండి బావా ఈ ప్రాబ్లం నేను సెటిల్ చేస్తానుగా ఆయన చేతుకునే ఉంగరాలు చూస్తే మహారాజాని రాసుకెళ్ళి బంగారం పోయి కుదిరింది ఎవరికి నాక లేదు బావా నీకు బంగారం పోతే పోయింది ప్రశ్నేది మిగిలింది వాడికి రిక్షా దెబ్బతింది స్టిక్ ఆకుతుంది నీ ఉంగరం ఏమైందిరా రోడ్డు మీద ఇలాంటివి దొరుకుతాయని తెలిసే నేను ఉంగరం బాబు ఉంగరంసాబామంది నాతో పెట్టుకోకు